శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరికైతే ఉదయం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మెలకువ అనేది పదే పదే వస్తుందో వారికి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అసలు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య అస్తమానం పదే పదే మనకు మెలకువ వస్తే ఏం జరుగుతుంది, అప్పుడు మనం ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, అసలు ఆ భగవంతుడు ఎందుకు ఈ సమయంలోనే మనకు పదే పదే మెలకువను కలగజేస్తాడు అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ఇక ఈ బ్రహ్మముహూర్తంలో ఆ పరమాత్ముడు మనలను పదే పదే మెలకువ చేస్తాడు. కాబట్టి ఏదో ఒక విషయానికి సంబంధించిందై ఉంటుందని మనం భావించాలి. ఇక సూర్యోదయానికి నలభై ఐదు నిమిషాల కాలానికి అశ్రుమ కాలం అని అంటారు. మరి ఈ అశ్రుమ కాల సమయంలో మనకు మెలకువ వచ్చినప్పుడు వెంటనే మనం నిద్ర నుంచి లేచి మన యొక్క కాలకృత్యాలను తీర్చుకొని శుభ్రంగా స్నానం చేసి ఆ భగవంతునికి సంబంధించిన పూజను భక్తితో చేసుకొని మనం ప్రతిరోజు ఏ విధంగానైతే మన పనులను చేసుకుంటామో అలా రోజువారీ మన దైనందిన కార్యక్రమాలను యథావిధిగా చేసుకోవచ్చు. ఇక ఈ ఆశ్రమ కాలంలో లేచి మన దైనందిన పనులు చేసుకోవడం వలన మనకు ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మన మీద ఉంటాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా అంటే సహజంగా ఏదో ఒక రోజు ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మనకు మెలకువ వస్తే కనుక పర్వాలేదు. కానీ అదే మనకు ప్రతిరోజు కూడా మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో అస్తమానం మెలకువ వస్తూ ఉంటే దానికి అర్థం ఆ భగవంతుడు ఈ సమస్త సృష్టిని సృష్టించేటప్పుడు ఆయన కొన్ని పనులను అసంపూర్తిగా అంటే ఇన్కంప్లీట్గా అలాగే వదిలివేశారు. ఇక ఆ పనులకు సంబంధించిన ప్రశ్నలను మిస్టరీగా ఉంచేశారు. ఇక ఎన్నో రహస్యాలను పరిష్కరించకుండా అలాగే వదిలివేశాడు ఆ పరమాత్ముడు. అలాగే వాటికి సంబంధించిన బాధ్యతలను మానవులపైనే వదిలివేశాడు. అలా ఎందుకు ఆ భగవంతుడు చేశాడంటే అసంపూర్తిగా వదిలివేసిన పనులు ఈ మానవులు ఏ విధంగా పూర్తి చేస్తారు, ఇక మిస్టరీగా ఉంచిన ప్రశ్నలకు ఎలా సమాధానాన్ని వెతుక్కుంటారు, అదేవిధంగా పరిష్కరించకుండా వదిలివేసిన రహస్యాలను ఏ విధంగా ఛేదిస్తారు అనేటటువంటి విషయాలను మానవులకు వదిలివేశాడు ఆ పరమాత్ముడు. అయితే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య గల బ్రహ్మ ముహూర్తంలో ఆ పరమాత్మకు అంతులేనటువంటి దివ్యశక్తి ప్రభావం అనేది ఈ సృష్టిలో చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యన మెలకువ వస్తూ ఉంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీ మీద ఎంతో ఉందని భావించాలి. అలాగే ఈ బ్రహ్మముహూర్తం సమయంలో భక్తితో భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవాలి లేదా ధ్యానం చేసుకోవాలి. మరి ఈ సమయంలో అంటే ఈ బ్రహ్మముహూర్తం సమయంలో మెలకువ వచ్చి నిద్ర లేచిన వారు కానివ్వండి లేదా అసంకల్పంగా నిద్ర లేచిన వారు కానివ్వండి, ఈ మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య నిద్ర లేచిన వారు వెంటనే తమ రెండు అరచేతులను చూసుకోవాలి. ఆ తర్వాత తమ అరచేతులను కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకు అని అంటే మన అరచేతుల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం, కృప అనేది ఎక్కువగా రావడానికి కానీ, అదేవిధంగా మనము రోజువారీ చేస్తున్న మన పనుల్లో అంటే వృత్తి ఉద్యోగం వ్యాపారంగా పరంగా డబ్బులు రావడానికి కానీ అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ఉదయం అంటే ఈ బ్రహ్మముహూర్తంలో మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య నిద్ర నుంచి లేవడం అనేది దేనికి సంకేతం అంటే కనుక ఆ భగవంతుడు తన అద్భుతమైన దివ్య శక్తుల ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. ఇక మన వేదాలలో, పురాణాలలో, శాస్త్రాలలో ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచినటువంటి వ్యక్తులకు బుద్ధి, బలము, విద్య అలాగే సంపూర్ణమైన ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని తెలియచేయడం జరిగింది. అదేవిధంగా శాస్త్రాలు, పురాణ గ్రంథాలతో పాటుగా మన వైజ్ఞానిక శాస్త్రం కోణం నుండి కూడా చూసినా కూడా ఈ బ్రహ్మముహూర్తం సమయంలో విశ్వంలో గ్రహాలు అలాగే నక్షత్రాల మధ్య కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాగే వాతావరణం కూడా చాలా నిర్మలంగా, స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి బ్రహ్మముహూర్తం యొక్క అద్భుతమైన సమయాన్ని మన శరీరానికి అలాగే మన ఆత్మశుద్ధికి అన్నిటికంటే కూడా అత్యుత్తమమైన సమయంగా భావించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవదేవతలు ఆకాశంలో నుండి ఈ సమస్త మానవాళిపై తమ కృపా కటాక్షాలు కురిపిస్తారని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి మీకు కూడా ఈ బ్రహ్మముహూర్తంలో ఇలానే మెలకువ వస్తూ ఉంటే కనుక మీరు కూడా ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మీకు లభిస్తూ ఉంటాయి. చూసారు కదండి, ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటే కనుక ఆ భగవంతుడు తాను అసంపూర్తిగా వదిలివేసిన పనిని మీ చేతుల మీదుగా పూర్తి చేయించాలని మాత్రమే అని భావించాలి. ఇక మీరు మాత్రం మీ పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కూడా ఆ భగవంతుడు ఈ విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడని అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.